మహాదేవ్. పిశాచి విద్య పేరులోనే ఉన్నది, పిశాచి అని. పిశాచి విద్య. ఈ విద్య దేనికైనా పనిచేస్తుంది. పనిచేసి నీకు ఏ విధానంగా అనుకున్నావో ఆ విధానంగా సంకల్పం నువ్వు ఎట్లా చెప్తే అట్లా పనిచేస్తుంది. నువ్వు ఏ విధంగా తోలిస్తే ఆ విధానంగా చేస్తుంది. విద్యలు ఉన్నాయి. ఈ విద్యలు చాలా అద్భుతమైన విద్యలు. ఇది 30 రోజులలో సిద్ధిస్తుంది. ఇది 30 రోజులు గట్టిగా కూర్చొని చేయాలి. గట్టిగా కూర్చొని చేయాలంటే అవును, నీ పట్టుదలతో చేయాలి. దీన్ని పట్టుదలతో చేస్తే 30 రోజులలో సిద్ధిస్తుంది ఈ విద్య. ఈ విద్య సిద్ధించి నువ్వు ఏం చెప్తే దానికి పనికి నీకు పనిచేస్తుంది. ఇది గురు సమక్షంలో చేయాలి బాబు. లేదంటే మీరు ఎలా చేసుకుంటా అంటే మీరు చేసుకోవచ్చు. నేను కూడా విద్యను మీకు చెప్తా, మీకు చేసుకోండి. సపరేట్ గది ఎంచుకోండి. దీనికి విధి విధానాలు ఉంటాయి బాబు. ఆ విధి విధానాలు తెచ్చుకొని చేసుకోవాలి. దీన్ని తుమ్మ చెట్టు వేరు కింద తుమ్మ చెట్టు ఉంటుంది కదా, తుమ్మ చెట్టు కింద వేరు తీసుకొని ఇంత బొమ్మను చెక్కించుకొని వడ్రంగితో ఇంత ఇంత బొమ్మను చెక్కించి దానికి ధూప దీప నైవేద్యములు దానికి ఇవ్వాలి. ప్యాలాలు, దాని నైవేద్యం, గుమ్మడికాయ బలి ఇవ్వాలి. ఇది వారానికి ఒక్కసారి పెట్టాలి బాబు. ఎప్పుడు పడితే అప్పుడు పెడతా అంటే నడవది. వారానికి ఒకసారి పెట్టాలి. పెట్టి చేసుకుంటే అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. దీన్ని సపరేట్ గది ఎంచుకోవాలి. దీనికి సపరేట్ గది ఎంచుకొని ఆ గదిలో ఈ బొమ్మను పెట్టుకొని ఆ గదికి ఎవరిని రానియొద్దు. ఆ గదిలో నువ్వు ఒక్కని మాత్రమే ఉండాలి. చాలా అద్భుతంగా నీకు వస్తుంది, చెప్తుంది. గురుగారు మీరు చేసిన అనే విషయాలు కొందరు ఇలా కామెంట్స్లో పెడతారు, నాకు అర్థమైంది. ఈ విద్య ఉన్నది, చేసి మీరు సిద్ధి పొందరు. మేము చేయాలనుకుంటేనే మేము చేసి దాని అనుభవం ఏంది అనే విషయం మాకు తెలుసు. ప్రతి విద్య, అన్ని విద్యలు ఉన్నాయి. అన్ని విద్యలు చేసుకుంటూ పోవాలి. చేసుకుంటూ పోవాలంటే గురువు అన్ని చేసుకుంటూ పోవాలి. దాన్ని శోధించి దాని విధానం ఏంది, దాని ప్రక్రియ ఏంది, దాన్ని ఎట్లా చేయాలనేది గురువు. దాని విషయాలు మొత్తం మీకు చెప్తాను, మీకు చెప్పిన మీరు చేసుకోండి. ఇది బేస్తవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, మీరు ఈ రోజులలో ఎప్పుడన్నా తెచ్చుకొని ఈ విద్యను మీరు చేసుకోండి. దాని అద్భుతం ఎట్లుంటుందో మీరు చూడండి, మీకే తెలుస్తుంది.
దీనికి యంత్రం కూడా ఉంటుంది. మీరు ఒకవేళ ఈ విద్యను చేస్తాం గురువుగారు అనుకుంటే కింద నా నెంబర్ ఉంటుంది, నెంబర్ కాల్ చేస్తే నేను చెప్తా. వాట్సాప్లోకి వచ్చి మీరు పెట్టండి, దాని గురించి ఏందనేది చెప్తా. తెలియకపోతే లేదు గురుగారు యంత్రంతో సహా నేను తీసుకుంటా అంటే మీరు నెంబర్ కాల్ చేయండి, నేను ఇస్తా, మీరు తీసుకోండి. ఓం నమో భగవతే శ్మశానవాసిని రౌద్ర రూపిణి భయంకరి చెంచిని పిశాచి ఓం హ్రీం అం క్రోం రం టం టం ఓం పట్ స్వాహ. ఇది మంత్రం. ఇది బాబు మంత్రం. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.